Hi friends, welcome to my channel Pallee Pilusthondhi. రీసెంట్గా యాలగిరి తమిళనాడులో ఒక హిల్ స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ రైతులు ఈ ఫ్రూట్స్ని ఇంటి ముందర పెట్టుకొని అమ్ముతున్నారనమాట. చాలా తక్కువకే ఇచ్చారు. ఈ ఫ్రూట్ చూడగానే చాలా బాగుండింది. ఇది పచ్చికాయ, గోల్డెన్ కలర్లో ఉందన్నమాట. ఇది 23 కేజీలు ఏమో వచ్చింది. 400కి ఇచ్చారు మాకు. మామూలుగా అయితే మనకు సిటీల్లో కానీ పల్లెటూరులో కూడా 40 రూపాయలు కేజీ అమ్ముతున్నారు. సో రైతులు పండించిన పంటని చాలా తక్కువగా అమ్ముకుంటున్నారు. అయినా పర్లేదు, ఆయన చాలా ఆనందపడ్డాడు అనమాట 400 రూపీస్కి. సో వాళ్ళు ఎక్కువ ప్రాఫిట్ కూడా ఏం లేదన్నట్టుగా చెప్పారు. సో మనం రైతు దగ్గర నుంచి కొనుక్కోవడం చాలా ఆనందం వేసింది. వాళ్ళ తోటలో నుంచి కోసుకొని వచ్చారంట, ఫ్రెష్గా కోసుకొచ్చారు. గోల్డెన్ కలర్లో ఉంది పచ్చికాయ. ఈ వెరైటీ పేరేందో ఆయనకు తెలీదు, బట్ రైతు దగ్గర నుంచి మనం డైరెక్ట్గా fresh fruit without chemical fertilizer వాడాడంట ఆయన. అంత బాగా ఉంది ఫ్రూట్. 23 కేజీలు ఉందన్నమాట. 400కి ఇచ్చారు. బాగానే ఉంటాయి, తొనలు కూడా పెద్దగా ఉంటాయని చెప్పారు. సో రైతు నుంచి మనం డైరెక్ట్గా ఫ్రెష్ ఫ్రూట్ కొనుక్కొని తినడం ఎంతో ఆనందం. ఒక రైతు బిడ్డగా మనం రైతుల్ని ఎంకరేజ్ చేయాలండి. రైతులు పడే పాట్లు ఈ రోజుల్లో పండించిన పంటని గిట్టుబాటు ధరకు అమ్ముకోలేకపోతున్నారు. కొంతమంది ఆన్లైన్ సేలు అవి పెట్టి వాళ్ళు ఎలాగోకలా వాళ్ళ పంటని పండించుకొని అమ్మేయగలుగుతున్నారు. కొంతమంది రైతులు పాపం ఆన్లైన్ మార్కెటింగ్కి వెళ్ళలేరు. ఉన్న మార్కెట్ లోకల్ మార్కెట్కి వెళ్తే గిట్టుబాటు ధర అనేది ఉండదు. సో మనం రైతులను ఎంకరేజ్ చేయాలి. ప్లీజ్ రైతులను ఎంకరేజ్ చేయండి అందరూ.